ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కేవలం 56 lakhsలో తీసుకొచ్చానండి. అది కూడా మనకి 115 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. 115 గజాల్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ హౌస్. అండ్ దీని డీటెయిల్స్ మొత్తం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ డైరెక్ట్గా మీకు బిల్డర్ నెంబర్ ఇచ్చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే ఇది మనకి 22.5 into 46 సైజులో ఉందండి. ఇదే వెంచర్లో సేమ్ బిల్డర్ దాదాపు 10 వరకు హౌసెస్ అనేది కట్టడం జరిగింది. అవన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఇది మనకి HMDA venture. And అంతేకాకుండా మీకు దీనిపైన దాదాపు 80% వరకు బ్యాంక్ లోన్ కూడా మీరు పొందవచ్చు. అండ్ 100% క్లియర్ టైటిల్, 100% వాస్తు ప్రకారంగానే కట్టడం జరిగింది. ఓఆర్ఆర్కి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ చుట్టుపక్కల మనకి చాలా international schools and engineering colleges కూడా ఉన్నాయండి. అన్ని వివరాలు చెప్తాను. ముందుగా లొకేషన్ వచ్చేసి ఇది మనకి ప్రతాప్ సింగారం దగ్గరలో ఉందండి. ఎవ్రీ 15 మినిట్స్కి మీకు ఉప్పల్ నుండి ప్రతాప్ సింగారం బస్ అయితే ఉంటుంది. దాని నెంబర్ వచ్చేసి మనకి 284P bus అయితే వస్తుందండి. 15 మినిట్స్కి ఒక బస్ ఉంటుంది. ఈ ఇంటి కన్స్ట్రక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయండి. మంచి మెటీరియల్ యూస్ చేసి కట్టడం జరిగింది. అది మనకి చూస్తేనే అర్థమవుతుంది. పెయింట్స్ కానివ్వండి అండ్ నేను స్వయంగా స్విచ్చెస్ కానివ్వండి, ఇవన్నీ చూశాను కాబట్టి చెప్తున్నాను. అండ్ మనకి ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అండి. లెఫ్ట్ సైడ్లో మనకి సెమీ ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. పూజా గది కూడా ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం మనకి 2 BHK house అండి. ఇది మీకు ఏదైతే బస్ చెప్పానో ఆ బస్ స్టాప్కి జస్ట్ 2 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ వెంచర్ అనేది ఉందండి. 2 మినిట్స్లో మీరు ఆ బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో స్ట్రైట్గా చూస్తుంది మనకి మాస్టర్ బెడ్రూమ్, దాంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్, దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చేయడం జరిగింది. అండ్ ఒక సెట్ బ్యాక్ ఏరియాకి డోర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. సో దీంట్లో మనకి ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ అన్ని వివరాలు మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. 22.5 into 46 సైజ్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. అది మనకి 115 స్క్వేర్ యార్డ్స్ అయితే అవుతుందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసి కేవలం 56 lakhs చెప్తున్నారు. డైరెక్ట్గా నేను బిల్డర్ నెంబరే మీకు ఇచ్చేయడం జరిగింది స్క్రీన్ పైన, చూసి కాల్ చేయండి. అండ్ ఇల్లు కూడా చూడొచ్చు మీరు. మనకి ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంది, HMDA లేఅవుట్లో ఉందండి. Thank you for watching this video. ఇటువంటి తక్కువ తక్కువ బడ్జెట్ హౌసెస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుని నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching this video. Jai Hind. Thank you.